బీఆర్ఎస్ సంబంధించిన మాజీ శాసనసభ్యులు వారి గృహంలో, రసీబాబు గృహంలో ఈరోజు నా పితృ సమానులు, మహానుభావులు, మన మండలానికి, కోహెడ మండలానికి ఒక మార్గదర్శకుడు, ప్రవృద్ధులు, ఈరోజు రాజకీయ మహానుభావుడు మా నాన్నగారు పెద్దలు కర్ర శ్రీహరి గారి బర్త్డే, 82 బర్త్డే చేయడం నాకు ఎంతో ఆనందకరం. ఈరోజు ఎన్ని పొందిన సామాజిక సేవలో వారి స్ఫూర్తితోటి నేను ఎంతో మహానుభావుడైనా. సో ఎవ్వరు లేని మధ్యలో సొంతంగా నిర్మాణమైన ఆయన ఏంది? నిజాయితీపరుడు, నిస్వార్థపరుడు, మహానుభావుడు, విజ్ఞానం నేర్పిన వ్యక్తి, మహానుభావుడు మా బాబు శ్రీహరి బాబు. అలాంటి మహాని ఈరోజు జయంతి వేడుకల్లో పాల్గొనడం చాలా సంతోషకరం. ప్రత్యేకంగా మా బాబు శేష జీవితం ఒక మహానుభావుడు కావాలని, ప్రత్యేకంగా నిస్వార్థపరుడు, ఎవ్వరు కూడా అన్యాయం చేయని మహానుభావుడు మా శ్రీహరి బాబు. అలాంటి మహానుభావుడి జీవితంలో పాల్గొనడం జరిగింది. ప్రత్యేకంగా మేము అడిగిన కోరిక ఏంటంటే, ఇక్కడ కేసీఆర్ కానీ ఎవరైనా ఏంటంటే, ఈ మహానుభావుడు ఏం రాలేదు, 10 సంవత్సరాలు ఏం రాలేదు, అయినా పార్టీలో పనిచేశాడు. అలాంటి మహానుభావుని జయంతి వేడుకలో పాల్గొనడం సంతోషం. ప్రత్యేకంగా మా శేష జీవితం, మా డాడీ గారి శేష జీవితం ఆరోగ్యంగా ఉండాలని కోరుతూ, ఆ భగవంతుడు వెంకటేశ్వర స్వామిని నమ్మే వ్యక్తి, ఆయనకు ఆంజనేయ స్వామి నమ్మే వ్యక్తి, అందరూ శేష జీవితం ఉండాలని కోరుతూ మా నాన్నగారి ప్రత్యేకమైన శిరస వంచి నమస్కరిస్తున్నాను.